నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో నుంచి ఈరోజు అన్నీ కూడా బాగున్నాయండి. బడ్జెట్ రేంజ్ కదా, చాలా బాగున్నాయి శారీస్. వీటి గురించి ఒక్కసారి చెప్పు, ఏం చీర?
ఇవి సెమీ రా సిల్క్ శారీస్, మన ఫ్యాన్సీ వెరైటీ. ఇవి టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ లోపు ఉన్నాయి.
కానీ అలా లేవు, ఒక్కొక్కటి ఏడెనిమిది వేలు చీరలా ఉంది.
ఆ, అవును, కట్ మనం చెప్తే కానీ తెలియవు ఇవి ఆ రేంజ్ అని.
తెలియదు నిజంగా కూడా. చినియా పట్టు శారీస్ ఉంటాయి చూడండి, అసలు క్లాత్ కూడా ఒకసారి మనం లోపల కూడా చూపిద్దాం.
ఆ, ఆ.
బ్లౌజ్ ఇలా వచ్చిందండి, పళ్ళు ఇలాగా, అసలు లోపల కూడా చక్కగా ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా నీట్గా ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. మనం మొన్న సెమీ టస్సర్ ఇచ్చాం కదా, అలాగే ఉంటాయి సేమ్.
అసలు చూడటానికి పట్టు చీర ఉన్నట్టున్నాయి కదా, చాలా బాగుంది.
మంచి కంఫర్టబుల్, చిన్న చిన్న ఈవెంట్స్కి ఈజీగా కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు.
హాయిగా కట్టేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది. మంచి గడప పసుపు, రెండు వైపులా చిన్న బార్డరు, పళ్ళు, తర్వాత మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్, బూటీస్ వస్తాయి మళ్ళీ.
ఇలా బుటీస్ తోటి వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి ఈ చీరలు. ఎంతవరకు ఉన్నాయి?
Two thousand two fifty, ten percent off, అంటే టూ థౌజండ్ Ten percent
దీని మీద మళ్ళీ తగ్గిస్తావు. two thousand two fifty అంటే కళ్ళు మూసుకుని తీసుకునే చీర అండి నిజంగా కూడా.
అంటే టూ థౌజండ్కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
అంతే, టూ థౌజండ్కి వచ్చేస్తుంది. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. అసలు ఎంత బాగుందో చీర. ఏ వెంకటేష్, ఏమైనా కొనుక్కుంటావా మీ సిస్టర్కి మీ అమ్మగారికి?
<laughs> చాలా మంచిది, చాలా మంచి చీర.
మంచి రేటుకి వస్తున్నాయి. చాలా బాగుంది కదా. చిన్న పట్టు చీరలకు అసలు రెండు వేలకి రావు, పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు వస్తున్నాయి.
రావు.
చాలా బాధ అనిపిస్తుంది అండి. ఇవి నిజంగా మీరు మంచి బడ్జెట్లో మంచివి చేయట్లేదు అనే వాళ్ళకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. బాగున్నాయి. ఇంకా కలర్స్ చూసేద్దాం.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఉన్నాయా ఆంటీ? అన్నీ ఆ రేంజ్ టూ నుంచి త్రీ లోపు.
టూ నుంచి త్రీ లోపు ఉంటాయండి. ఒక్కొక్కటి చూడడం అంటే కష్టము. ఏదైనా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
అన్ని బూటీ బ్లౌజెస్, కాంట్రాస్ట్ బూటీ బ్లౌజెస్. Two thousand seven fifty, ten percent off.
ఇది కూడా చాలా seven fifty, దీని మీద టెన్ పర్సెంట్ మనకి. నెక్స్ట్ గ్రీన్, ఇదైతే ప్యూర్ బెనారసి పట్టు ఉన్నట్టే ఉంది కదా, ఎంత బాగుందో.
<laughs> రెడ్ బ్లౌజ్ వస్తుంది బూటీ.
బాగా తీసుకొచ్చావు చీరలు. ఇది బ్లౌజ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ప్రతి చీర రెండు వేల నుంచి మూడు వేల మధ్యలోనే ఉంటాయి. ప్రతి Eight fifty, దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
Two thousand eight fifty.
హాయిగా ఉన్నాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి చక్కగా కట్టుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంది,
Light weight,
light weight, అలా అని బరువు కూడా లేవు.
స్టిఫ్గా కూడా ఉండవు, మంచిగా body hugging.
ఫ్యాన్సీ Saris వీటిని ఏం పేరు పెట్టాలా అని నేను ఆలోచిస్తున్నా.
Semi raw silk.
Semi raw silk, కానీ అలా లేవు, ప్యూర్ రా సిల్క్ లాగా.
అసలు
ఇది చూడు పళ్ళు ఎంత బాగుందో డిజైన్, ప్లస్ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, అలా ఇచ్చాడు చక్కగా.
బ్లౌజ్ ప్యూర్ బనారస్ పట్టు బ్లౌజ్ లాగా ఇచ్చారు.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
Two thousand nine hundred.
Two thousand nine hundred అండి, దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్. సేమ్ అదే డిజైన్లో మరొకటి, ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీస్. మనం సెమీ టస్సర్ ఇచ్చినప్పుడు మీ అందరికీ ఎంత బాగా నచ్చిందో అలాంటి టైప్ శారీస్ ఇవి కూడా.
Same.
ఇది కూడా బాగుంది.
Two thousand eight fifty.
అదే ఆల్మోస్ట్ అంతే, ఇంక త్రీ థౌజండ్ బిలోలో వస్తాయి మనకి.
అంతే, three thousand below.
ప్రతి దాని మీద టెన్ పర్సెంట్ వరకు కూడా మీకు డిస్కౌంట్ ఉంది, plus free shipping.
Free shipping కూడా.
Semi raw సిల్క్లో టెంపుల్ బార్డర్ స్టైలు, చిన్న బుటీ వచ్చింది, పళ్ళు రిచ్గా వచ్చింది అండ్ బ్లౌజ్ చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు అండి. Two eight four fifty A.
Two thousand four fifty. <chuckles>
Same first మనం ఎల్లో చూసాం కదా, అలాంటి దాంట్లో మరొకటి పళ్ళు డిఫరెంట్గా ఉంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఎంత బాగున్నాయో శారీస్. అంటే మనకి బెనారసి పట్టు శారీస్ ఉంటాయి, ఇప్పుడు నేను కట్టుకున్నాను ఆ టైప్ కింద శారీస్ ఇవి.
అలాంటివే మీరు రోజు అంటే వీక్ ఒకటి కట్టుకోవచ్చు కొత్త చీర కొనుక్కుని.
కొంతమందికి చిన్న చిన్నవి చిన్న చిన్న ఫంక్షన్స్కి ఒక్కోసారి కట్టి మానేస్తూ ఉంటారు, అలాంటి వారికి ఇవి చాలా బాగుంటాయండి.
అవును అవును అవును. Two thousand seven fifty
Two thousand seven fifty మొత్తం all over weaving style వస్తుంది, రెండు వైపులా చిన్న బోర్డర్.
all over.
ఆ తర్వాత ఇది కూడా చాలా బాగుంది.
ఇదంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
కొంచెం మనకి ఫ్యాబ్రిక్ లైట్గా చేంజ్ అవుతుంది, కొంచెం చందేరిలాగా స్మూత్ కూడా ఉంటుందండి. ఇది blouse
Two thousand four fifty.
Two thousand four ఫిఫ్టీలో ఉంది. దీని మీద ten percent discount, free shipping ఉంది. ఇది కూడా బాగుంది. మీరు ఇలాంటివి పెట్టుకోవాల్సింది హాయిగా, జర్నీస్కి అది బాగుంటాయి. ఎంత బాగుందో.
<chuckles>
నెక్స్ట్ టెంపుల్ బార్డర్ స్టైల్లోనే సిల్వర్ అండ్ గోల్డ్ రెండు వైపులా వచ్చింది బార్డర్. ఇంతకుముందు మనం చూసాము, అందులో మరొక కలర్ ఇలా వస్తుంది. కానీ బాగున్నాయి, బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి.
మంచి budget range.
అవును. నెక్స్ట్ ఇది కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ లాగా స్మూత్ ఉంటుంది, దానికి థ్రెడ్ వీవింగ్ ప్లస్ మళ్ళీ మనకి గోల్డ్ బుట్టి బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా.
Two thousand four fifty.
Next all over వీవింగ్లో మనకి సాఫ్ట్ పట్టు వస్తుంది. ఇదే ప్యూర్కి వెళ్తే పద్దెనిమిది వేలు ఇరవై వేలు అలా ఉంటాయి. ఇది మనకి ప్రస్తుతం సెమీలో వచ్చింది, కానీ క్లాత్ కూడా చాలా బాగుంది.
మళ్ళీ బోటీ. ఇది కట్టుకుంటే దూరం నుంచి ప్యూర్ లాగే ఉంటాయి.
అంతే కదా, ఎందుకంటే ఫినిషింగ్ అలాగే ఉంటుంది మొత్తం.
అంతెందుకు అనుకున్న వాళ్ళకి two thousand nine hundred.
Two thousand nine హండ్రెడ్లో ఆ శారీ ఉంది. నెక్స్ట్ ఇది బెనారసీ బార్డర్. ఇలాంటివి కూడా నువ్వు ప్యూర్లో తెచ్చావు ఈ కలర్స్ అవి, pure raw silk.
అవును, same pure raw silk,
ఇది మనకి సెమీ వస్తుంది, కానీ smooth ఉంటుంది క్లాత్.
same
చిన్న చిన్న Functions కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
light weight. Two thousand eight fifty.
మంచి బెనారసీ బార్డర్, సిల్వర్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ మంచి పింక్. ఈ పింక్ కూడా శారీ అంతా చక్క బుటీ బుటీస్ వచ్చాయి. బార్డర్ రెండు వైపులా చాలా బాగా వచ్చింది. పళ్ళు అండ్ తర్వాత ఇలా బ్లౌజ్. చిన్న ఫంక్షన్స్ అమ్మ, టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు అట్లా కట్టుకోవచ్చు.
అవును, చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళన్నా కట్టుకోవచ్చు, కంఫర్టబుల్.
ఎవరైనా కొంచెం మీ ఇలాంటి పిల్లలైతే కొద్దిగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు అలా.
స్లీవ్లెస్ బ్లౌజ్ అలాంటివి కూడా బాగుంది.
ఇప్పుడు ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు చూసాం కదండి, అందులో మరొక కలర్ చక్కగా బడ్జెట్ రేంజ్లో ఫంక్షన్ ఫంక్షన్కి కొత్త చీర కట్టాలనుకునే వారికి ఇలాంటివి బాగుంటాయి.
Five thousand six thousand offer two thousand అని అనకుండా డైరెక్ట్ రేట్స్ ఇంకా మనకి.
అవును, చాలా బాగున్నాయి ఇవి. దీని మీద అంటే తను ఏ ఐదు వేలు పెట్టి దీని మీద ముప్పై పర్సెంట్ అనొచ్చు, అలా అనక్కర్ లేకుండా ఉన్న రేటే.
ఆ, అలా కాకుండా
ప్లస్ మనకి దీని మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
ten percent free shipping.
Next శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అందులో మరొకటి, ఇవి మాత్రమే కాకుండా ఇంకా ఇంచుమించు ఒక ఫిఫ్టీ శారీస్ దాకా ఉన్నాయండి. మీకు కావాలి అని అనుకునేవారు స్టోర్ను కూడా మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం భలే ఉన్నాయి కదా, బ్లౌజు మంచిగా ఇచ్చారు.
Banaras blouses లాగా వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ డిజైన్ కూడా మనం ఫస్ట్లో చూసాము, ఒక్కొక్క చీర అందులో కలర్స్ ఇవన్నీ. చిన్న చిన్న పట్టు చీరలు కడతాను చూడండి, లైట్ వెయిట్ పట్టు చీరలు అలాంటివి ఇప్పుడు మీకు two thousand two hundred, two thousand four fifty, two thousand six fifty, eight fifty ఆ రేంజ్లో వస్తున్నాయి.
ఏమైనా ఫంక్షన్స్కి ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి.
అలా కూడా బాగుంటాయి,
ఇలా సన్న చీరలు అలా కాకుండా ఇవి బాగుంటాయి.
అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు మీరు.
ఉమ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది డిజైన్ మనకి ఆల్మోస్ట్ ప్యూర్కి ఇచ్చినట్టుగా ఇచ్చారు.
ఆ.
అసలు కాంట్రాస్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ చాలా వెరైటీగా ఉంది ఇది.
బ్లౌజ్ కూడా మొత్తం ఇట్లా three thousand three fifty ten percent three థౌజండ్లో వచ్చేస్తుంది.
Ten percent discount. సేమ్ ఇందులో మరొక కలర్, ఇది ఒక కలర్ సేమ్ డిజైన్లో. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మంచి కలర్ ఇచ్చారండి ప్రతి చీరకి కూడా. బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ డిజైన్లో మనం ఫస్ట్ చూసాము, ఇలా పళ్ళులో మంచి డిజైన్, తర్వాత బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఇదైతే చాలా బాగున్నాయి ఈ వెరైటీ. ఇందులో మొత్తం నాలుగైదు రంగులు చూపించాము, మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు.
ఫోర్ ఫైవ్ కలర్స్
ఇది కూడా బాగుంది, మంచి కలర్, బ్లౌజ్ బాగుంది. బ్లౌజ్ కోసం చీరలు కొనుక్కోవచ్చు. ప్లస్ కంప అందులో ఇంకొకటి ఏంటంటే ఇవి కొంచెం షైనింగ్ కూడా ఉన్నాయి.
అన్ని బూటీ బ్లౌజెస్ వచ్చాయి. ఇవి మనం లెహెంగాస్ అవి కూడా కుట్టించుకోవచ్చు పిల్లలకి, అవి కూడా బాగుంటాయి తక్కువ రేంజ్.
అలా చెయ్యొచ్చు, ఒక లేదంటే మీరు కట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ హర్ష వయసు పిల్లలైతే ఏదైనా స్లీవ్లెస్ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్లో వెళ్ళొచ్చు. మనం సింపుల్గా కాలర్ నెక్ కానీ హై నెక్ అట్లా పెట్టుకుంటే ఓ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు అండి. చాలా బాగున్నాయి.
లెహెంగాస్ కూడా బాగా అవుతాయి వీటిలోనే, లాంగ్ ఫ్రాక్స్ లెహెంగాస్.
నెక్స్ట్ ఇలా ఆల్ ఓవర్ వీవింగ్లో మరొక కలర్. మొత్తం మనం నాలుగు శారీస్ చూపించాము. ఇది కూడా బాగుందండి, అంటే మనకి ప్యూర్ బెనారసీ పట్టు ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది,
ప్యూర్ దాంట్లో వచ్చే కలర్ లాగా ఉంది ఈ కలర్ కూడా.
అలా వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్, మిడిల్లో సపోటా కలర్ కంటే కూడా కొంచెం లైట్ కలర్, ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుంది. మళ్ళీ రా సిల్క్ బ్లౌజ్ వస్తుంది.
బూటీ
ఇవి సెమీ రా సిల్క్ శారీస్, తక్కువ ధరలో టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి three thousand two hundred two fifty అంతే.
three thousand లోపు ఆఫర్ తర్వాత త్రీ థౌజండ్ లోపు అన్ని శారీస్.
అలా చూసుకుంటే మీకు త్రీ థౌజండ్ లోపులోనే వస్తాయి. పట్టు చీరల్లా ఉంటాయి, బెనారసీ లైట్ వెయిట్ పట్టు చీరలాగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. మీరు స్టోర్కి వచ్చేలా తీసుకోవచ్చు. చిన్న చీరలు కాబట్టి ఇంత దూరం రాలేమనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది, పిస్తా గ్రీన్కి మంచి బ్లూ కలర్.
మంచి Pastel shade.
చాలా బాగుంది ఇది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్, ఇది కూడా మంచి లైట్ కలర్.
లైట్ బ్రౌన్కి మస్టర్డ్ బూటీ బ్లౌజ్.
దీనికి మంచి ఎల్లో చూడు ఎంత బాగా ఇచ్చారో కలర్. చిన్న చిన్న శారీస్ కూడా అసలు కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ మరికొన్ని బడ్జెట్ రేంజ్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ శారీస్ సిల్క్ కోట,
సిల్కోటా టిష్యూ వచ్చాయి అండ్ కోటా. ఇవి అప్లిక్ వర్క్ స్టైల్లో వచ్చాయి.
ఆప్లిక్ వర్క్ ఎంత బాగుందనే శారీ. అన్ని సిల్క్ కోటాలు వేరు, మన హర్ష దగ్గర ఉన్న సిల్క్ కోట వేరండి. ఎందుకంటే పేస్టల్ షేడ్స్ మనం కట్టుకునేలాగా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి అలాంటి శారీస్ ఉంటాయి. ప్రస్తుతం ఫస్ట్ అయితే మనం టిష్యూ చూద్దాం.
టిష్యూ ఇవి కాస్ట్లీ దాంట్లో అప్లిక్ వర్క్ వస్తాయి కదా, అట్లా ఉంటాయి.
ఆప్లిక్ వర్క్ అలా ఇచ్చారు కదా, పళ్ళు అంతా ఆప్లిక్ వర్క్ వచ్చింది.
అవును,
అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది sari.
Three thousand
Three thousand three thousand రీజనబుల్గా ఉందండి. ప్లస్ మళ్ళీ మనకు ఒక టెన్ percent ఉంటుంది ఫ్రీ షిప్పింగ్.
free ఫ్రీ షిప్పింగ్.
ఇన్ని యాడ్ అవుతూ తక్కువ ధరకు వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ కదా.
ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ వచ్చింది సారీ అంతా.
వెళ్తే ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే అలాంటి పింక్ ఏదైనా వేసుకోవచ్చు కదా.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా ఎలివేట్ అవుతుంది సారీ.
కానీ మిషన్ ఎంబ్రాయిడరీ కూడా చాలా నీట్గా ఇచ్చారు.
చాలా డీటెయిలింగ్ నీట్గా ఉంది.
అవును,
ఇవన్నీ త్రీ థౌజండ్ లోపే ఉన్నాయి చీరలు అన్నీ.
త్రీ థౌజండ్. అసలు ఇదెంత బాగుందో చూడండి. కలర్స్ బాగుంటాయి ఫస్ట్. ఇది కూడా కలర్ చాలా చాలా బాగుంది. ఇదంతా ప్రింట్ కాదండి, అప్లిక్ వర్క్ చేశారు.
అప్లిక్ వర్క్
చిన్న చీర కూడా ఎంత బాగా చేశారో చూడు. ప్లస్ జరీ క్వాలిటీ కూడా బాగుందండి. ఫస్ట్ క్వాలిటీ వస్తాయి ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. కానీ కొంతమంది అయితే ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా పట్టుకొస్తున్నారు. సో ఇంకా ఆ విషయం పక్కన పెడితే మనకి మంచి క్వాలిటీ, ఇది మళ్ళీ బిరుసు ఉండదు చీర కూడా.
అది స్టిఫ్ ఉండవు బేసిక్గా.
మీరు ఎలా చెప్తున్నారని మళ్ళీ అనకండి, కడుతాను అమ్మాయి దగ్గర చీరలు తీసుకుని, అందుకోసం చెప్తున్నాను. మంచి బడ్జెట్ అండి, ఎవరైనా కట్టచ్చు. ఇప్పుడు మనం కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు. తక్కువ ధరలు ఇవాళ వీడియోలో చూపించినవన్నీ కూడా చాలా రీజనబుల్గా మీకు మంచి శారీస్. నెక్స్ట్ మళ్ళీ ఇందులో work, embroidery work style కదా, ఇది కూడా చాలా బాగుంది.
Green colour
లైట్ గ్రీన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. కానీ ఇది బ్లౌజ్ కంటే కూడా ఏదైనా మీరు డిజైనర్గా అట్లా చేస్తే కాస్ట్లీ చీరలాగా అయిపోతుంది.
కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మీరు కట్టుకున్న దానిలాగా ఉంటుంది.
ఇట్లా వేయచ్చు. నాకు ఇదైతే బాగా నచ్చింది. కలర్ కూడా మంచి లైట్ కలర్, బ్యూటిఫుల్ శారీ అండి. ఇలాంటిది ఏదైనా వైట్ది మీరు వేస్తే అసలు పార్టీ ఫంక్షన్స్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్, అంతే. అంత బాగుంది శారీ. పళ్ళు దగ్గర అప్లిక్ వర్క్ వస్తుంది, లోపలంతా మనకి ఈ కుచ్చుల వరకు. లోపల మనకి కుచ్చులు పెట్టిన చోట ఏంటంటే మిర్రర్ వర్క్ వస్తుంది.
బూటీస్ వచ్చాయి,
టిష్యూలో అప్లిక్ వర్క్ ఉంది, తర్వాత మిషన్ ఎంబ్రాయిడరీ ఉందండి.
మెషిన్ ఎంబ్రాయిడరీ ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా చక్కగా మెత్తగా, క్వాలిటీ ఎంత బాగుందో. ఎన్ని అలా కుచ్చులు పెట్టినా అలా నిలబడి ఉంటాయి. కొన్ని కొన్ని ఇవి మార్కెట్లో వస్తున్నాయి కానీ అట్టముక్క, నేను ఒకటి కొన్నాను, అట్టముక్క అది, సూరత్ అది,
చా స్టిఫ్ ఉంటాయి. సూరత్ సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ అవి. అవును, చూడ్డానికి సేమ్ ఉంటాయి.
సేమ్లా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇలా మెత్తదనంగా హాయిగా లేవు అవి. ఇలా రావాలి మనకి మంచి క్వాలిటీ అంటే ఇలా మెత్తగా కుచ్చులు పెట్టుకుంటే అలా కుచ్చులు పట్టినట్టు ఉండాలి. ఇది పళ్ళు దగ్గర వస్తుంది, లోపలంతా మీకు మిర్రర్ వర్క్ వస్తుంది. టిష్యూలో కలర్స్ బాగున్నాయి.
ఇది ఒక కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్ అండి. ఇదంతా కూడా ఆప్లిక్ వర్క్ టిష్యూలో వచ్చింది. రెండు వైపులా కూడా చక్కటి జరీ బార్డర్, బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు ఈ చీరలు నచ్చితే వెంటనేనండి. ఇక తర్వాత మనం జరీకోట
కాటన్ కోట. <laughs>
జరీకోట రెప్లికా. నేను ఇవి ప్రమోషన్ చేసినట్టు కంపెనీ వాడు కూడా చేసి ఉండడు, ఎందుకంటే ఇవి రావడమే జరీకోట డిజైన్స్.
<laughs> అవును. అవును.
ఇదే మాదిరి జరీకోట కొనాలంటే నేను నలభయో యాభయో ముప్పయో అలా పెట్టాలి, కానీ సరదా అంత డబ్బు పెట్టబుద్ధి కాదు.
ఆ! థర్టీ కంపల్సరీ. అవును.
అలాంటప్పుడు ఈ చీరకి వెళ్ళిపోండి, హాయిగా మీరు ఆ చీర కట్టినట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది.
<chuckles> Brocade blouse.
ఇది బ్లౌజ్, Brocade blouse బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఒక్క చీర మాత్రమే ఉంది, మీకు నచ్చితే తీసుకోవచ్చు.
Two thousand three fifty ten percent.
చాలా బాగా two Thousand three fifty మాత్రమే, దాని మీద మళ్ళీ మీకు టెన్ పర్సెంట్. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి సిల్క్ కోటాలోనే కొంచెం కాటన్ పోగు మిక్స్ అవుతూ వచ్చింది.
ఆ!
నేనైతే ఇవి వాళ్ళు వేసినప్పుడు అనుకున్నానంటే ఒక మూడు నాలుగు పెట్టుకుందాం అనిపించింది. ఎందుకంటే యాత్రలకి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కూడా తేలిగ్గా ఉంటాయి, తొందరగా ఆరిపోతాయి. ఈ సిల్క్ కోటాలో చాలామంది ఏంటంటే మామూలుగా పైతని బోర్డరు, కంచి బోర్డరు అలా ఇచ్చారు. కానీ హర్ష దగ్గర ఎంబ్రాయిడరీ తోటి క్లాస్ లుక్లో ఉన్నాయండి. మన కాస్ట్లీ శారీస్ కడితే ఎలా ఉంటుందో, ప్యూర్ సిల్క్ కడతాం కదా, ప్యూర్ సిల్క్ కోట ఐదు వేలు నాలుగు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి.
ఈ సమ్మర్‌కి చాలా యాప్ట్ ఇవి శారీస్ చాలా.
సమ్మర్కి చాలా అసలు అసలు క్లాత్ కూడా ఎంత బాగుందో.
బ్లౌజ్ గూడా మన కోటా బ్లౌజ్ రాలేదు. చందేరి బ్లౌజ్ వచ్చింది. ఆ!
మెత్తగా ఇచ్చారు చందేరి బ్లౌజ్ లాగా.
సో, ఇది కుట్టించుకున్నా ఏం ఏం అవ్వదు బ్లౌజ్.
అవ్వదు. ఇది ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఉన్నాయి.
ఫైవ్ హండ్రెడ్.
With ten percent off.
అచ్చా, ఇవన్నీ టూ ఫైవ్ ఆ రేంజ్లో వస్తాయండి.
హ్మ్.
అసలు కలర్స్ అయితే లైట్ కలర్స్ మైండ్ బ్లోయింగ్ అనమాట. ఇంకా అసలు మామూలుగా లేవు కలర్స్ అన్నీ కూడా. లోపల ఇలా వస్తుంది బ్లౌజ్, మీకు చందేరి బ్లౌజ్ స్టైల్లో వస్తుంది.
సో, కో కోటా పికులుకుపోతది అని గూడా.
అంటే కొంతమంది ఏమనుకుంటారంటే ప్యూర్లు కట్టేవాళ్ళము, మాకు ఫ్యాన్సీ సిల్క్ కోట వద్దని మానేసిన వాళ్ళం కొంతమంది. నేను కూడా ఒకటి రెండు మా కట్టలేదు. అలాంటి వారందరికీ కూడా ఇది పనిచేస్తుందండి.
హ్మ్.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంది, చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చింది, జరీ కూడా మంచి జరీ. సో దానివల్ల చీర బాగుంది, అలా లేదు.
ఇట్లా మెరిసేలాగా అలా కాకుండా చాలా బావుంది.
నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ బాగా ఇచ్చారు, పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది మనకి. ఇలా లోపలికి వెళ్తే హాఫ్ వస్తుంది.
లోపల కూడా ఆ! దగ్గర దగ్గరకే ఉంటాయి గానీ హాఫ్ నుంచి వస్తుంది.
చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి హర్ష, బ్లౌజ్ చక్క చందేరీలాగా వచ్చింది మెత్తగా.
ఆ! అది పిక్కులుకుపోతాయన్న ప్రాబ్లమ్ లేదు.
ఈ చీర కూడా ఎక్కడ స్టిఫ్ లేదండి. ఇలా మనం ఎవరైనా మనం ఏజ్ వాళ్ళని చక్కగా కట్టుకోవచ్చు. జాబ్ చేసేవారు రోజు కట్టుకుంటే చాలా బాగుంటాయి. లైట్ కలర్స్ హర్ష దగ్గర ఉన్నవన్నీ కూడా లైట్ కలర్స్.
మీకు స్టిఫ్ కావాలనుకుంటే మీరు స్టార్చ్ చేసుకోవచ్చు వీటికి. ఆ!
అసలు అవసరం లేదు. ఆహా, ఇందులో ఈ ఫ్యాన్సీలు ఏమవుతున్నాయంటే బయట కొయ్యి ముక్కల్లా వస్తాయి, అంటే అట్ట ముక్కలా దట్టంగా ఉన్నాయండి.
అదే. <laughs> హ్మ్.
అవి కొంతమంది కట్టలేము, అంటే నేను వేరే రకంగా అంటలేదు, కట్టలేము.
అవును. అవునవును.
ఇదైతే అలా లేదు, మెత్తగా ఉంది. కావాలంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్. ఇది కూడా డిజైన్ బాగుంది.
ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ తోటి వస్తాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా మీరు తీసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో ఒక టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ లోపు చాలా వెరైటీ శారీస్ ఉన్నాయండి. మీరు అందుకే స్టోర్ని విజిట్ చేస్తే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక నేను కట్టుకున్న ఇలాంటి బెనారస్ లైట్ వెయిట్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ దీనికి ఇలాంటిదే ఇచ్చారు. ఇంకా అలాంటప్పుడు నా దగ్గర బెనారసీ ఉంది కదా అని ఇంక నేను ఆ బ్లౌజ్ కుట్టించుకోలేదు, పట్టు బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఎయిట్ అలా వస్తాయి. నేను ఫస్ట్ తిను స్టార్ట్ చేసినప్పుడు కొన్నాను, ఇప్పటికీ కూడా ఇంగ్లీష్ కలర్ ఇలాంటి కలర్ ఇప్పటికీ బాగుందండి. అంటే షూటింగ్స్ కట్టట్లేదు కానీ జర్నీలకి టెంపుల్కి వెళ్ళా అలా కడుతున్నా, చాలా బాగుంది శారీ. ఇవి కూడా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది బార్డర్. ఇది కాటన్ కోటా స్టైల్లో ఉంది కదా, మనం చూసే సిల్క్ కోటా కాదండి, కాటన్ కోటా స్టైల్లో ఉంది.
Cotton Kota, cotton Kota
బ్లౌజ్ కూడా మెత్తటి బ్లౌజ్. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. లైట్ బ్లూ, అన్నింటికి కూడా చాలా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్నీ లైట్ కలర్స్. ఇది కూడా కంచి బార్డర్ తోటి వచ్చింది, చాలా బాగుంది. బార్డర్ అంటే చేంజ్ అవుతూ ఉంటుంది, మిడిల్లో వర్క్ చేంజ్ అవుతుంది. ఇవన్నీ కూడా టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ టూ ఫోర్ అలా వచ్చే range. Plus ten percent discount, free shipping కూడా ఉంటుంది.
free shipping.
మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Sampradaya designer studio, Gachibowli. Thank you so much.